ప్రభుత్వం రెండోసారి కూడా తమను చర్చలకు ఆహ్వానించే అవకాశం ఉందని maoist పార్టీ నాయకుడు sudhakar అన్నారు. ప్రపంచ బ్యాంక్ విధానాల పట్ల ప్రజల్లో తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుందని ఆయన అన్నారు. Maoist party Andhra Orissa border special zone committee కార్యదర్శిగా ఉన్న sudhakar విశాఖ అడవుల్లో సిటీవీ ప్రతినిధి డానీతో మాట్లాడుతూ ప్రపంచ బ్యాంక్ సంక్షోభంలో ఉన్నంత కాలం శాంతిని కొనసాగడం ప్రభుత్వ అవసరమన్నారు. నక్సల్స్ సాయుధ పోరాటాన్ని కొనసాగిస్తారా లేదా అనే అంశం నిజానికి ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అనుసరించే విధానాలపైనే ఆధారపడి ఉందన్నారు.
ముంచెత్తుతుంది. నిజానికి ఇవాళ కొత్తగా వచ్చింది కాదు ఈ భూ ఆక్రమణ అనేది, ఇది ఎల్లప్పుడూ ఉన్నది. నిన్న రాజ్య నిర్బంధం ద్వారా ఆపుతుంది, ఇవాళ కొద్దిగా శాంతియుత వాతావరణం కనబడుతుంది కాబట్టి, కనబడమే, ఇది నిజంగా ఉందని అనుకోవద్దు, ఉంది కాబట్టి ఆ భూమిలోకి వెళ్ళేటువంటి వార్తలు ఎక్కువగా వస్తున్నాయి. అలా వెళ్ళడానికి కూడా ప్రజలు సాహసిస్తున్నారు.
మీరు హైదరాబాద్ వచ్చిన తర్వాత మూడు కేటగిరీ ప్రభుత్వం మీద మా చర్చలు పాల్గొన్నప్పటికీ ప్రభుత్వం, ప్రభుత్వ ప్రతినిధులు స్పెసిఫిక్గా కొంత హోమ్ మినిస్టర్కి chief minister and police D G P మధ్యన ఏదైనా భిన్నత్వాన్ని చూశారు మీరు?
పర్సనాలిటీస్ మధ్య తేడాల్ని చెప్పడం మంచిది కాదు. తేడాలు అయితే కనబడుతున్నాయి. వాళ్ళు వాళ్ళు మాట్లాడుతున్నది కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళు చేస్తున్నటువంటి వ్యాఖ్యానాలు డిఫరెంట్గానే ఉంటున్నాయి. అది మంచిదైతే కాదు అనేది మేము సూచించాలని అనుకుంటున్నాం. కొన్ని సందర్భాల్లో డీజీపీ సుకుమార రామకృష్ణని వాడు వీడు అని మాట్లాడడం కానీ, లేదు అంటే ఇంకా పొలిటికల్గా స్టేట్మెంట్స్ ఇవ్వడం కానీ, ఇది తనకి తగిన పని కా తగిన పని కాదని చెప్పి చెప్పాలని కూడా అనుకుంటున్నాం.
ఎజెండాల అంశాలు నేరుగా పార్టీ నాయకులు నిర్ణయిస్తారా లేదా పార్టీ ప్రతినిధులు నిర్ణయిస్తారా? ఈ సమస్య మీద డీజీపీ సుకుమార్ ఒక అనుమానాన్ని వ్యక్తం చేశారు, ఆయన సందేహాన్ని, దానికి అసలు నివృత్తి కావాలి.
డీజీపీ సుకుమార మొత్తం విషయాల్ని ఫాలో కాకుండా ఎక్కడో ఒక చోట ఏదో పెడితే అది మాట్లాడు, ఎజెండా మీద చాలా ప్రస్తావిస్తున్నటువంటి విషయాలు కానీ మా పార్టీ ప్రతినిధులైనటువంటి గద్దర్, కళ్యాణరావు వీళ్ళు ప్రస్తావి ఈ విషయంలో వాళ్ళకి మాకు ఏదో తేడాన్ని చూపించి బ్లేమ్ చేయడం కోసం చేసేటువంటి ప్రయత్నం సుకుమార ఉద్దేశపూర్వకంగా చేస్తున్నాడు అనిపిస్తుంది. అలాగే నిర్మాణ బలం దానికంటే కూడా ఎక్కువ ఆ యాక్టివిటీ డిగ్రీలో కూడా పెరుగుద్ది. ఇది పాలక వర్గాలకు భయంగా ఉంది. అందుకనే దీన్ని అంతర్గతమైనటువంటి సమస్యగా
జరుగుతుంది. అదే సందర్భంలో జాతీయ స్థాయిలో ఒక టాస్క్ ఫోర్స్ని కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసింది. ఈ పరిణామం అసలు ఎలా ఉంటుందని అనుకుంటున్నారు? దేశవ్యాప్తంగా చర్చలకు ఏమైనా అవకాశం ఉండే పరిస్థితి ఏర్పడుతుందా?
అసలు చర్చలు కొనసాగడం వెనకాల ఉన్నటువంటి నేపథ్యాన్ని కూడా మనం అర్థం చేసుకుంటే, ఇవాళ పాలక పక్షాలన్నీ కూడా ప్రజల సమస్యల్ని పరిష్కరించడంలో ఫెయిల్ అయ్యాయి. వరల్డ్ బ్యాంక్ విధానాలు కూడా ఫెయిల్ అయ్యాయి. ఈ ఫెయిల్ అయినటువంటి విధానాల్ని మళ్ళా చెప్పాలి అంటే కొంత టైం కావాలి, వాళ్ళకి విధానాలను అమలు చేయడానికి కొంత సమయం కావాలి. అటువంటి సమయాన్నే వాళ్ళు శాంతి సమయం అని, శాంతి చర్చలని నడుపుతున్నారు. అది నాగాతో జరపచ్చు, బోడోతో జరపచ్చు, ఇంకా అనేక సంస్థలతో జరపచ్చు, అలాగే లెఫ్ట్ ఎక్స్ట్రీమిస్ట్స్ అయినటువంటి మాతో కూడా చర్చలు జరపచ్చు. వాళ్ళు శాంతి కాలం కావాలని కోరుకుంటుంది. వాళ్ళు స్థిరపడడానికి, మళ్ళా వరల్డ్ బ్యాంక్ విధానాలు మరో రూపంలో తీసుకొచ్చి ప్రజల మీద రుద్దడానికి, ప్రజలను దోపిడీ చేయడానికి. ఆ కారణంగానే వాళ్ళు టైం తీసుకోవాలనుకుంటున్నారు. అందులో భాగంగా ఈ చర్చలు తీసుకెళ్తున్నారు. కానీ నిజంగా ఈ సమస్యలు పరిష్కరించేటువంటి చిత్తశుద్ధితో వాళ్ళు చర్చలు చేస్తే ఇంకో రకంగా కూడా వాళ్ళ యాక్టివిటీ ఉండేది. మొదటి దఫా చర్చల్లో వాళ్ళు ప్రిపేర్గా రాకపోవడం వెనకాల కూడా కాలయాపన అనేది కనబడుతుంది. దీన్ని మనం గుర్తించాల్సినటువంటి విషయంగా ఉంది. చర్చలేడలు చిత్తశుద్ధితో ఉండాలని, ప్రజల సమస్యల పరిష్కరించేటువంటి దృష్టి ఉండాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అందులో వచ్చేటువంటి మంచి చెడులు పరిశీలించాక జాతీయ స్థాయిలో చర్చలు చేయాలా? టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయడం ద్వారా కేంద్రం చర్చలు చేస్తుందా లేదా ఇతర ప్రాంతాల్లో మానిటర్ చేయగలుగుతుందా అనేది ప్రభుత్వ ఉద్దేశం లోతుగా అయితే మాకు ఇంకా అర్థం కాలేదనే చెప్పాలి. అది పెడుతున్నటువంటి పద్ధతి కానీ, చేస్తున్నటువంటి వ్యాఖ్యానం కానీ టాస్క్ ఫోర్స్ ద్వారా మొత్తంగానే జాతీయ స్థాయిలోనే చర్చలు చేస్తానని అంటుంది. అనటం అయితే అంటుంది, కానీ అది దాని ఆచారాన్ని చూడాల్సి ఉంటుంది.
సమీప భవిష్యత్తులో ఎప్పుడైనా maoist పార్టీ నేరుగా కానీ మీ తాలూకు ఏదైనా ప్రజాసంఘం కానీ పార్లమెంటరీ రాజకీయాల్లో పాల్గొనే అవకాశం ఉందా? ఎన్నికల్లో పాల్గొనే అవకాశం ఉందా?
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితి నుంచే మనం మాట్లాడుకోగలుగుతాం. ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో దోపిడీ తీవ్రంగా పెరుగుతున్నటువంటి పరిస్థితుల్లో, వర్గ పోరాటం ముందుకు వెళ్ళడానికి కావాల్సినటువంటి సానుకూల పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతంలో, భారతదేశం లాంటి అర్ధవలస అర్ధ భూస్వామ్య దేశంలో భౌగోళిక అనుకూలతలు ఉన్న చోట వర్గ పోరాటం చేయడానికి అనుకూలత ఉన్నప్పుడు వర్గ పోరాటాన్ని పక్కన పెట్టి మనం ఎన్నికల్లోకి వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో సమీప భవిష్యత్తులో కూడా ఎన్నికల్లో పాల్గొవాల్సినటువంటి అవసరం maoist పార్టీకి ఉండదు. అయితే మొత్తంగా ఎన్నికలు వ్యతిరేకిస్తున్నా అనుకోవద్దు, అది ఎత్తుగడగానే ఉంటుంది. ఒక తప్పనిసరి పరిస్థితి వస్తే ఎన్నికల విధానం ద్వారా కూడా అడ్వాన్స్ కావడానికి అవకాశం ఉంది అనుకుంటే వర్గ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్ళలేనటువంటి ఒక పరిస్థితి ఏదైనా గడ్డు పరిస్థితి వస్తే అప్పుడు ఎన్నికల్లో పాల్గొవాలా లేదా అనేది ఆ పరిస్థితుల్లో నిర్ణయించుకోవాలి. కానీ ఇప్పుడు చెప్పేటువంటి